60 వసంతాలు పూర్తి అయిన సందర్భంగా శ్రీ వెంకటేశ్వర జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వలిగొండ నందు పాఠశాల వార్షికోత్సవం చాలా ఘనంగా జరుపుకుంటున్నాం.
బ్యాగ్ పెట్టుకోవచ్చా ప్లీజ్? సార్ స్టేజ్ ఎక్కితే ఒక కంటెంట్ తీసుకుంటాను సార్ మన సోషల్ మీడియా. ఒక సార్ స్టేజ్ ఎక్కితే ఒక కంటెంట్ తీసుకుంటా, వెళ్ళిపోతా, కొంచెం ఇంకా పెట్టుకుంటా.
మరి ఈ కార్యక్రమానికి మరి సభాధ్యక్షత వహించవలసిందిగా మరి పాఠశాల అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడే కార్యదీక్షాదక్షులు వలిగొండ ముద్దుబిడ్డ శ్రీ సుంకోజు భాస్కర్ గెజిటెడ్ హెచ్ఎం గారిని సభాధ్యక్షత వహించవలసిందిగా కోరుతున్నాం. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య సున్నిత మనస్సులు, స్నేహశీలి, సౌశీల్యవంతులు, పేదల పాలిటి పెన్నిది, ప్రజల మనిషి, భువనగిరి నియోజకవర్గ ప్రజల ఆశాజ్యోతి, గౌరవనీయులు మాన్యులు భువనగిరి శాసనసభ్యులు శ్రీ కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
క్లాప్స్ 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 చేయండి బాయ్స్ and గర్ల్స్.
స్థానిక సంస్థల అడిషనల్ కలెక్టర్ నిరంతరం ప్రజల్లో ఉంటూ వారి సమస్యలను వింటూ వారిని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న మన గౌరవనీయులు అడిషనల్ కలెక్టర్ శ్రీ జి వీరారెడ్డి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా కార్యదీక్షాదక్షులు నిరంతరము యాదాద్రి జిల్లాను ఉన్నత స్థానంలో నిలపడానికి అహర్నిశలు తపిస్తున్న కార్యశీలి యాదాద్రి జిల్లా విద్యాశాఖాధికారి డాక్టర్ కె నారాయణ రెడ్డి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా అసోసియేట్ ప్రొఫెసర్ ఎన్ఐటిలో పనిచేస్తున్నటువంటి డాక్టర్ కె హరిప్రసాద్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ప్రజా గాయకుడు, ప్రజా కవి, రచయిత శ్రీ కోదారి శ్రీను గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా నిరంతరం ప్రజల అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి మరో నాయకులు శ్రీ నూతి రమేష్ రాజ్ గారు ఎంపీపీ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
నానా క్లాప్స్ క్లాప్స్ చేయాలి నానా.
అదేవిధంగా గౌరవనీయులు శ్రీ వాకిటి పద్మానందరెడ్డి గారు జెడ్పీటీసీ వలిగొండ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
తదుపరి గౌరవ అతిథి శ్రీమతి బాదరాజు ఉమా బాలనరసింహ గారు, వైస్ ఎంపీపీ వలిగొండ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
Encore 10 minutes, je suis au boulot. Si je pourrais m'arrêter, cette chaîne mécanique, ça doit être si facile, une panne électrique. Lila lila lila, lila lila la, lila lila lila, lila lila la, lila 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 la, lila lila.
తదుపరి గౌరవ అతిథి శ్రీ పల్సు రమేష్ గారు, ఎంపీటీసీ, ఫస్ట్ ఎంపీటీసీ వలిగొండ గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం.
Moi je me tartine avec du café. Si je pourrais m'échapper, j'irais au Pacifique. Si je pourrais me défouler, n'est pas une musique. Lila lila lila.
అదేవిధంగా మరో గౌరవ అతిథి శ్రీమతి కుందరపు యశోద కుమరయ్య గారిని, ఎంపీటీసీ 2 గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం.
Le boulot fini, moi je suis partie dans la discothèque, je vois mes amis balayer et nettoyer, fraîchie énergique, et ça participer, une
మరో గౌరవ అతిథి శ్రీమతి పల్లెర్ల భాగ్యమ్మరాజు గారిని, ఎంపీటీసీ 3 గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం.
Lila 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 la, lila lila lila, lila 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 la, lila lila lila.
ఆత్మీయ అతిథులు శ్రీ పి శ్రీనివాసరెడ్డి గారు, తహసీల్దార్ గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మరో ఆత్మీయ అతిథి శ్రీ జితేందర్ రెడ్డి గారు, ఎంపీడీఓ గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. మరో ఆత్మీయ అతిథి శ్రీ వి శ్రీధర్ గారు, ఎంఈఓ గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. మరో ఆత్మీయ అతిథి కొండూరు బాలరాజు గారు, అధ్యక్షులు ఎఫ్ఎస్సిఏ గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. మరో ఆత్మీయ అతిథి శ్రీ వి సుగుణాకర్ రావు గారు, ప్రత్యేక అధికారిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా శ్రీ డి మహేందర్ లాల్ గారు, ఎస్ఐఎఫ్ పోలీస్ వలిగొండ గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం.
మరో ఆత్మీయ అతిథి శ్రీ డి లక్ష్మీకాంత్ కుమార్ గారు, ప్రిన్సిపాల్ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ గారు వేదికపై రావాల్సింది కోరుతున్నాం. అదేవిధంగా శ్రీ జి రామ్ గారు, ప్రిన్సిపాల్ టిఎంఎస్ Valigonda గారిని వేదికపై రావాల్సింది కోరుతున్నాం. ప్రత్యేక ఆహ్వానితులు శ్రీమతి గోళ్ళ లలితా శ్రీనివాస్ గారు, తాజా మాజీ సర్పంచ్ గారిని వేదికపై రావాల్సింది కోరుతున్నాం. శ్రీ మైసోల మత్స్యగిరి గారు, తాజా మాజీ ఉప సర్పంచ్ గారిని వేదికపై రావాల్సింది కోరుతున్నాం. మరో ప్రత్యేక ఆహ్వానితులు శ్రీ నానంచర్ల వెంకటేష్ గారు, తాజా మాజీ ఎస్ఎంసీ చైర్మన్ గారిని వేదికపై రావాల్సింది కోరుతున్నాం. మరో ప్రత్యేక ఆహ్వానితులు శ్రీ బత్తుని లింగయ్య గారు, మాజీ ఎస్ఎంసీ చైర్మన్ గారు. ముఖ్య అతిథులచే జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం మరియు ఇప్పుడు ముఖ్య అతిథులచే జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ఉంటుంది. మరియు ఆచార్య జయశంకర్ సార్కు పూలమాలను అలంకరించడం జరుగుతుంది. జ్యోతి ప్రజ్వలన పెద్దలందరూ జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరుతున్నాం పాఠశాల తరఫున.
జాగ్రత్త జాగ్రత్త
చప్పట్లు.
జాగ్రత్త అది.
ధన్యవాదాలు సార్.
9959985965.
ముఖ్య అతిథులచే జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ఇప్పుడే ముగిసింది. ఇప్పుడు సభాధ్యక్షుల వారి తొలి పలుకులు, నివేదిక సమర్పణ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.